గారు మరి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక స్కూపెంట్ గా పనిచేస్తూ అవినీతికి పాల్పడుతూ ముఖ్యంగా ఈ ఆడబిడ్డల కాన్పుల విషయంలో ఆశా వర్కర్లను అడ్డుగా పెట్టుకొని వేల కొద్ది డబ్బులు లాగుతూ ఆ బీద వాళ్ళని ఇబ్బంది పెట్టడము సరైన పద్ధతి కాదు ఆమె భర్త కూడా వన్ ఆఫ్ ది డాక్టర్ అక్కడ ఆయన్ను కూడా డ్యూటీ సరిగ్గా చేయడం లేదు ఆయనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా వేరే వాళ్ళని ఆమె డాక్టర్లని స్టాఫ్ని లాస్ట్కి సెక్యూరిటీ గార్డ్స్ని కూడా ఇబ్బంది పెడతా ఉంది ఆమె మరి ఇంత జరిగితే కూడా ఆమె మీద డిఎంఓ గారికి డిఎంఎస్ఓ గారికి ఆర్ఓ గారికి మరి కొంతమంది బాధితులు కంప్లైంట్ చేస్తే కూడా దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోవడం లేదు కాబట్టి ఆమె పొలిటికల్గా ఆమె ఏమైనా పవర్ ఉంది ఆమెకు మరి ఇంతమంది కలెక్టర్ గారికి అన్ని విధాలుగా అందరికీ ఈ సమాచారం అందించినా కూడా ఆమె మీద చర్య తీసుకోవడం లేదు మరి ఎందుకు తీసుకోవడం లేదు అర్థం కావడం లేదు ముఖ్యంగా చాలామంది బాధితులు బయటకు చెప్పుకోలేక వాళ్ళ మనోవేదన పడుతూ హాస్పిటల్ నుంచి బయటకు వెళ్తూ ఉన్నారు మరి ఇది ఎంతవరకు సమయము మరి జిల్లా అధికారులకు ఈ విషయాలు తెలియవా మరి తెలిసేటట్టుగా ఎంతోమంది కంప్లైంట్లు ఇచ్చినారు రిజిస్టర్ పోస్టులు చేసినారు మేము కూడా నిన్న కమిషనర్ గారికి హెల్త్ కమిషనర్ గారికి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి కూడా నేను ఫ్యాక్స్ పంపడం జరిగింది దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా హాస్పిటల్ ముందు ధర్నాగాదు చేసేది నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము అన్ని సంఘాలను కలుపుకొని దీక్షకు తొందరలోనే ఆమె మీద యాక్షన్ తీసుకోలేకపోతే మేము ఖచ్చితంగా ఆడ నిరాహార దీక్ష టెంట్ వేసి ఆడే కూర్చుంటాము ఆమెని ఫస్ట్ ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల సస్పెండ్ చేయాలా ఆమె ఆమె అమ్ముకున్న సొమ్ము కూడా రికవరీ చేయాలా ఆమె స్క్రాచ్ అంతా అమ్ముకునింది అమ్మి మిగిలిన వాళ్ళ మీద తోస్తూ ఉంది వాళ్ళు కూడా భయపడుతున్నారు స్టాఫ్ మేము ఆ రోజు ఏదో సంతకాలు పెట్టినామో మాకు తెలియక ఈరోజు ఇన్స్పెక్షన్కి వస్తూ ఉంది మరి మేము ఏం చేయాలా అనే పరిస్థితుల్లో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు కాబట్టి మీడియా ప్రకంగాని పత్రికా ముఖంగా నేను తెలియడం అంటే ముఖ్యంగా ఆమెను ఫస్ట్ సస్పెండ్ చేయాలా ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని వర్కర్లు పెట్టుకొని మిగిలిన ఏదన్నా పేషెంట్లు వస్తే అక్కడికి రెఫర్ చేయించుకోవడము ఇది ఎంతవరకు సవం అండి గవర్నమెంట్ లక్షల కొద్ది జీతాలు ఇస్తూ ఉన్నారు మరి అవి చాలా ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని మరి ఈరోజు ఆడపిల్లల భవిష్యత్తుతో ఆమె ఆట ఆడుతుంది కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఉన్నతాధికారులు జిల్లా అధికారులు రాష్ట్రం రాష్ట్ర అధికారులు కూడా దీన్ని దీని మీద స్పందించి గా ఆమెను సస్పెండ్ చేసి బాధితులకు న్యాయం చేయాలని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నారు నా పేరు విజిఆర్ కొండయ్య ఎంవీఆర్పిఎస్ అంటే మహర్షి వాల్మీకి వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర గౌరవాధ్యక్షుడిని గత నెల నెలన్నర నుంచి పోరాడుకున్నా మేడం మేడం నిర్లక్ష్యం వల్ల నాకు చంపేనదు అది జిల్లా కలెక్టర్ దగ్గర పోయొచ్చే విధంగా ఉన్నాను ఏ రెస్పాన్స్ ఆగాలే మాకు ఆమె ఏ విధంగా ఆఫ్టర్లో ఒక సూపర్లెంట్ అయింది ఇంత నడిపిస్తుంది రాజకీయంలో ఇది నేను రాజకీయ ప్రకారం మాట్లాడడం లేదు నా కొడుకు బాధతో నేను యుద్ధం చేస్తున్నాను అందరి నోరులో మూవ్ చేస్తుంది ఆమె ఆఫ్టర్ ఆల్ ఒక సూపర్ డెంటే ఇంత చేస్తుంటే ఇప్పుడు ఎవరు పట్టించుకోవాలి లేరా మన ఎమ్మెగ్నూరులో ఇదైతే ఎమ్మెల్యే దగ్గర పోయిందో లేదో నానైతే ఆయన దగ్గర పోవడానికి చాలా టైం ఇరవై సార్లు తిరిగినా ఆయన దొరకలేదు ప్రతి ఒక్కరిని ఆడ పోయినా అరిగి నా చెప్పులు అరిగినాయి ఆ తిరిగి తిరిగి ఆయన దగ్గరికి పోయిందో పోయినట్లయితే నన్ను పిలిపించుకొని ఏదో విధంగా మాట్లాడుతుండే ఇప్పటి వరకు నాకు ఏం న్యాయం జరగలే ప్రతి ఒక్కరికి నేను పోయేసిన కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా దగ్గర కూడా పోయిచ్చిన నేను ఆ రోజు చేసిన నాకు చనిపోయిన రోజు రెండు రోజులే ధర్నా చేస్తే సీఐతో తో మాట్లాడి నా దగ్గర వచ్చి మాట్లాడి సీఐ పిలిపించినాడు ఆమె కాంప్రమైజ్ అవుతానన్నది నేను కాను నాకు ఇస్తున్నారు దేవుడు ఆమె ప్రాణాలు పోగొట్టుకుంటూ పిల్లలు ప్రాణాలు తింటూ కాంప్రమైజ్ అవుతుంది అట్టే ఇట్టే ఎన్ని చేస్తుంటది అంటే ఎవరు ఎవరు ఆ అమ్మని పట్టించుకోవడం లేదా ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఆమె ఆస్తి అని చేసుకుంటుంది ప్రతి ఒక్కటి సిజలింగ్ దగ్గర పదహైదు వందలు వెయ్యి రూపాయలు మూడు వేలు వసూలు చేస్తుంది ఆమె ఎవరు అసలు ఎవరు పట్టించుకోవడం మానవుడే లేదా మన ఎమ్మిగనూరులో సార్ ఎమ్మెల్యే సార్ ఇదైతే మీ వద్ద న్యూస్ వచ్చింది ఏదైతే తెలీదు నేనైతే మీ దగ్గర తిరిగిన ఎవరు పట్టించుకోవడం లేదు మీరు కూడా నన్ను ఏం రెస్పాన్స్ చేసుకోలేదు దయచేసి సస్పెండ్ చేయండి సార్ మాకు న్యాయం జరగాల పోకూడదు ఇంకా పిల్లలు ప్రాణం పోకూడదు సార్ ఒక పెద్ద వరం సార్ అది పిల్లలేదు ఆమె మేడం డేట్ వెళ్లి మేడం అని అడుగుతున్నా కూడా ఆమె నువ్వు పోయి చేయాలి అది

చెప్పినాను అల్ రోజు నన్ను డేట్ వెళ్ళిపోయింది మేడం అని ఇంకా నా వద్ద ఇన్ని వీడియోస్ ఉన్నాయి సార్ మరి ఎందుకు పట్టించుకోవడం లేదు పోరాడుతూనే ఉంటాం మేము ఎక్కడ విజయవాడ హెల్త్ మినిస్టర్ దగ్గర పోయి సిద్ధంగా ఉన్నాం సార్ ఏం మేడం పన్నెండు ఎనిమిది టెస్ట్లు ఉన్నాయి ఇది ఎప్పుడు కానీ చూడలేదంటే ఏం నువ్వు ప్రతిదానికి ముక్కు పడుతున్నావు అవి సిజరింగ్ టెస్ట్లు అవి ఈ రోజే చేస్తున్నామని సిజరింగ్ టెస్ట్లు పది రోజుల ముందే చేసింది మరి సిజరింగ్ చేసేది ఆమెకు తెలీదా డబ్బులు తినను నువ్వు నువ్వు సంపాదించుకున్నా అన్నావు కదా నా ముందే అన్నావు కదా మేము అంత ఇంత సంపాదించుకుంటాము మేము పర్వేట్ కింద పెట్టుకుంటాము నువ్వు పెట్టుకో నువ్వు లక్షలు కోట్లు సంపాదించుకో మరి నా పిల్లోడు నీకు నా పేరు వచ్చేసి రమేష్ గత సంవత్సరంలో కూడా నా కొడుకు డెలివరీ టైంలోన మేడం మైత్రి మేడం గారు నిర్లక్ష్యం కారణంగా నా కొడుకు చనిపోవడం జరిగింది డెలివరీ చేసిన టైంలోన పిల్లోనికి ఆపరేషన్ ఇది సరిగా కాలేదు కర్నూలుకి రిఫర్ చేస్తున్నామని కర్నూలుకి రిఫర్ చేసిన తర్వాత అక్కడ పెద్ద డాక్టర్లు వచ్చేసి పిల్లోనికి నలలు నిండకుండా చేసి పిల్లోనికి ధనలు నిండకుండా సిజరింగ్ చేయడం వల్ల పిల్లోనికి లోపల అవయవాలు అనేది తయారు కాలేదు కాబట్టి పిల్లోడు శ్వాస అనేది తీసుకోలేకపోతున్నాడు దానివల్ల బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి మేమైతే చెప్పలేము పిల్లోడు మీ వాడు కాదని కర్నూలు పెద్ద డాక్టర్లు అనేది చెప్పినారు మేడము ఈ రకంగా నిర్లక్ష్యం కారణంగా మంది పిల్లలు పసి పిల్లలు మేడం దగ్గరికి నమ్మి ఏదో లే మంచిగా డెలివరీ చెప్పుకొని పోదామని వస్తే వాళ్ళ కడుపు కోతకు గురి చేస్తూ